ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏంటంటే యోగము. జ్యోతిష్శాస్త్రంలో ప్రతిదీ యోగమే. రెండు వివాహాల యోగం అంటారు, ధనయోగం అంటారు, ఇలా రకరకాలు. అయితే కామన్గా కొంతమందికి జన్మజాతకంలో యోగాలు తెలుసుకోవాలని ఉంటుంది. అంటే గజకేసరి యోగం ఉందంట కదండి, బుధాదిత్య యోగం ఉందంట కదా, అనఫా యోగం ఉంది, సులభ యోగం ఉంది అంటూ ఉంటారు. అసలు ఈ యోగము కొంతమంది జాతకాల్లో కనబడుతున్న వాళ్ళకి ఫలకృతం ఇవ్వవు, కొంతమందికి పెద్ద యోగాలు లేనట్టుగా అనిపిస్తున్నా మంచి జాతకంగా కనిపిస్తుంది. ఆ యొక్క క్లారిటీ ఈరోజు మనం తెలుసుకుందాం. ఒక్కొక్క యోగం అసలు ఎప్పుడు ఫలవంతం అవుతుంది, దానివల్ల కలిగే ఫలితాలు ఏమిటి, ఒకవేళ అది ఫలం ఇవ్వట్లేదు, ఫలితం రావట్లేదు అన్నప్పుడు మీరు ఏ పరిహార మార్గం చేసుకుంటే ఆ యోగం ఫలిస్తుంది, ఎటువంటి కర్మ ఆచరిస్తే ఆ యొక్క యోగం ఫలిస్తుంది అనేటువంటి విషయం మనం ఒక్కొక్క యోగం ద్వారా తెలుసుకుందాం. ఈరోజు మనం చెప్పుకోబోయే యోగం ఏమిటంటే చంద్రుడు గురువు కలిసినటువంటి యోగం. దీన్నే గజ కేసరి యోగం అంటారు. గజము కేసరి అంటే ఏనుగు సింహము. ఇదేమిటంటే ఏనుగు సింహం అని ఎందుకు పేరు పెట్టారు? ఇక్కడ ఉన్నదేమో చంద్రుడు గురువు కదా, చంద్రుడేమో మనసుకు కారకుడు కదా, గురువేమో గురుత్వానికి గైడింగ్కి కారకుడు కదా. అంటే మీరు ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే చంద్రుడు గురువు గనక కలిస్తే వాళ్ళ మెంటాలిటీ, మైండ్ సెట్ ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఏనుగంత హుందాగాను సింహం అంత లాయల్గాను ఉండేటువంటిది మెంటల్గా వాళ్ళు బాగా రాణించగలుగుతారు. అంటే మానసికంగా అంత ధైర్యాన్ని ఇస్తుందని అర్థం. అందుకే గజ కేసరి యోగం అన్నారు. అంటే రెండు బలాలు ఉన్నటువంటి యోగం అని అక్కడ. అంతేగాని అక్కడ సింహము ఏనుగు వీళ్ళకి వస్తాయని కాదు. అక్కడ ఏనుగు అంత బలం ఉందండి, సింహం అంత టీవీ ఉందండి అంటూ ఉంటారు. అంటే రవి గురు చంద్రులు కనుక కలిస్తే ఆ యోగం అంత అద్భుతంగా ఉంటుంది. ఆ గ్రహాలు పర్టికులర్గా కొన్ని కొన్ని ప్లేసెస్లో కలిసినప్పుడు ఆ ఫలితం బాగా ఇస్తాయి. అయితే ఇక్కడ మీరు బాగా అర్థం చేసుకోండి, ఎవరి జన్మజాతక చక్రంలో అయినా చంద్రగురువులు కలిశారంటే ఫస్ట్ వాళ్ళకి కలిగే ఫలితం ఏమిటి అంటే నాలుగో స్థానం పాడవలేదు అంటే క్లారిటీ ఆఫ్ మైండ్ ఉంటుంది. అంటే చాలా క్లారిటీ ఉంటుంది, ఏ విషయం చేస్తున్నా, ఏ పని చేస్తున్నా. ఏదో క్లారిటీ లేకుండా ఏ పని చేయరు, గుర్తుపెట్టుకోండి.
వెరీ క్లియర్లీ క్లారిటీ ఒకటి. రెండవది మంచి తల్లి, మదర్, మంచి మదర్ ఉంటారు, అంటే మంచి గైడ్ చేసేటువంటి మదర్ ఉంటారు, గుర్తుపెట్టుకోండి. పుణ్యక్షేత్ర దర్శనాలు చక్కగా చేస్తూ ఉంటారు వీళ్ళు. ఫుడ్, వీళ్ళు ఫుడ్ వండినప్పుడు కానీ ఫుడ్ రిలేటెడ్ దాంట్లో కానీ చాలా బాగుంటుంది వీళ్ళు చేసేటువంటి ఫుడ్ కూడా. ప్రయాణాలు చేసేటప్పుడు పర్టికులర్గా అంటే వీళ్ళకి కుజుడు పాడై that is different thing. ఎవరికైనా యాక్సిడెంట్స్ అవుతున్నాయంటే యాక్సిడెంట్ యోగం ఉంటుంది. కానీ బుధాదిత్య చంద్రుడు గురువు కలిసి గజకేసరి యోగం ఉన్నప్పుడు ఇచ్చేటువంటి రిజల్ట్స్ ఎక్కువ క్లారిటీ. అదేవిధంగా కొంచెం వీళ్ళు ఏదైనా మనసులో కొంచెం ఏదైనా మెడిటేషన్కి వెళ్ళినప్పుడు అది కొంచెం తొందరగా దైవం కనెక్ట్ అవ్వడం జరుగుతుంది, అంటే న్యాచురల్గా ఉండేటువంటిది. అయితే ఈ గజకేసరి యోగాన్ని అసలు ఎలా చూడాలి? రెండు కలిసి ఉన్నప్పుడు లేదా కేంద్రాల్లో ఉన్నప్పుడు. అంటే ఇక్కడ ఉదాహరణకి కలిసి ఉన్నారు గురువు చంద్రుడు, అలా కాకుండా ఇక్కడ గురువు ఉండి ఇక్కడ చంద్రుడు ఉన్నాడు, లేదా ఇక్కడ గురువు ఉండి ఇక్కడ చంద్రుడు ఉన్నాడు. చంద్రుడు నీచి, ఇక్కడ నీచి ఉన్నప్పుడు తగ్గుతుంది, దాని ఎనర్జీ అనేది తగ్గుతుంది. అలా ఏంటంటే గజకేసరి యోగం అనేటువంటిది పర్టికులర్గా మీకు చంద్రగురువులు కలిసి ఉన్నప్పుడు లేదా కేంద్రాల్లో, అంటే 1 4 ఉదాహరణకి చంద్రుడు ఇక్కడ ఉన్నాడు అనుకోండి, ఎగ్జాల్టెడ్, గురువు ఇక్కడున్నా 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 1 4 7 10 అంటే ఇక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ అలా చూసుకోవాలంటే కేంద్రాల్లో ఉన్నప్పుడు యోగాన్ని ఇస్తుంది. రైట్. ఇక్కడ ఒకటి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే లగ్నాన్ని బట్టి యోగం మారుతుంది. అయితే గజకేసరి యోగం అన్నిటికంటే ఎక్కడ ఎక్కువ యోగిస్తుంది అంటే చంద్రుడు ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు, అది గురువుతో కలిసి ఉన్నప్పుడు యోగం ఇస్తుంది. ఉదాహరణకి మేషలగ్నంలో జన్మించారు, గజకేసరి యోగం రెండవ స్థానంలో ఉంది, అంటే చతుర్థాధిపతి పరంగా వచ్చింది. అప్పుడేంటి, విద్యాపరంగాను పూర్వీకుల ఆస్తుల పరంగా యోగం ఇస్తుంది. ఆస్తుల పరంగా యోగం ఇచ్చేటువంటి గజకేసరి యోగం మేషానికి సింహానికి కూడా ఇస్తుందండి. సింహం లగ్నంలో కనుక మీరు జన్మించారు, వృషభంలో గజకేసరి యోగం ఉంది అంటే ఖచ్చితంగా మీరు కొన్నటువంటి ప్రాపర్టీయే మీకు శ్రీరామ రక్ష, గుర్తుపెట్టుకోండి. గురుదశల్లో ఖచ్చితంగా ప్రాపర్టీ కొంటారు, గురుదశ కానీ చంద్రదశల్లో కానీ, గురువు అంతర్దశల్లో కానీ, చంద్రుడు అంతర్దశల్లో కానీ, because of that is the rule. అలాగే ఉదాహరణకి వృషభ లగ్నమైంది, లగ్నంలోనే చంద్రుడు గురువు ఉన్నారు, అప్పుడు వివాహ సమయం ఎంటర్ అవుతుంది అక్కడ. ఎందుకు అంటే ఇక్కడ ఒక ఈవెంట్ ఫుల్ఫిల్ అవ్వాలి. 11th lord వచ్చి లగ్నంలో కూర్చున్నాడు, ఆ లగ్నానికి పాప శుభుడా పక్క పెట్టండి. కాకపోతే ఆ రెండు ఆ లగ్నానికి ఇద్దరు పాపులు కాబట్టి శారీరకమైనటువంటి శ్రమ, శారీరకమైన ఇబ్బంది అవి ఇస్తాడు, that is different case. కానీ వివాహ సంబంధించి ఈవెంట్ అంటే ఒక లైఫ్లో ఒక ఈవెంట్ జరగడానికి ఎక్కువ ఫ్రూట్ఫుల్ అవుతూ ఉంటుంది. అలా ఒక్కొక్క లగ్నం బట్టి మారిపోతూ ఉంటుంది అది. అయితే ఇక్కడ కూడా మీకు చెప్పేది ఒకటే, గజకేసరి యోగం ఎంత బాగుంటే లైఫ్ అంత పీస్ఫుల్గా వెళ్తుంది.
పర్టికులర్గా ఆ మహాదశలు ఉన్నప్పుడు మాత్రమే ఏ యోగమైనా ఆ దశ రావాలి. ఈ క్లారిటీ తెలియక నాకు అన్ని యోగాలు ఉన్నాయి, ఇన్ని యోగాలు ఉన్నాయి, నాకేం కలిసి రావట్లేదు ఏంటి అనుకుంటారు. మహాదశ రాకుండా ఏ యోగము ఫలకృతం ఇవ్వదు. మరి రానప్పుడు ఎంతో కొంత ఇవ్వాలి కదా అంటే ఒక 5% 10% దాని యొక్క ప్రభావాన్ని చూపిస్తుంది, కానీ ఫలం ఇవ్వాల్సింది మాత్రం ఆ దశలు వచ్చినప్పుడే. ఇది బాగా అర్థం చేసుకోండి. మరి ఈ యోగం బాగా కలిసి రావాలండి అంటే ఒకటే చెప్తాను, మెడిటేషన్లో కూర్చొని దత్తుణ్ణి ఆరాధించండి. మీ జన్మజాతకంలో పాపగ్రహాల మధ్యన ఉంది గజకేసరి యోగం. అప్పుడు ఆ పాపగ్రహాల దీపారాధన చేయడము, ఆ పాపగ్రహ సంబంధించిన దానం ఇవ్వడము, మెడిటేషన్లో కూర్చొని జై గురుదత్త శ్రీ గురుదత్త ఇది అనుకుంటూ ఉంటే మీకు 100కి 100% గజకేసరి యోగం వచ్చి తీరుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. చాలామందికి జ్యోతిష్శాస్త్రం పట్ల అపోహలు కొన్ని ఉన్నాయి, అవి నేను మీకు ఈరోజు క్లియర్ చేస్తాను. ఏమిటంటే పాయింట్ నెంబర్ 1, ఒకటి జన్మజాతకం ఒక ఫలితాన్ని ఇస్తూ ఉన్నప్పుడు మనకు బయట కలిగేటువంటి ఏలినాటి శని కావచ్చు, రకరకాల గ్రహస్థితులు మారుతున్నప్పుడు కావచ్చు, ముఖ్యంగా ఏలినాటి శని, అర్ధాష్టమి శని, అష్టమి శని గురించి మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే చాలామందికి దాని మీద ఎక్కువ అపోహలు ఉన్నాయి. అది వచ్చినప్పుడు అసలు ఇంకేమీ పని అవ్వదు అని అనుకుంటారు, కానీ అది పూర్తిగా తప్పు, గుర్తుపెట్టుకోండి. ఏలినాటి శని కానీ అర్ధాష్టమి శని, అష్టమి శని కానీ వచ్చినప్పుడు వర్క్స్ స్లో అవుతాయి, కానీ అసలు పని అవ్వకపోవడం అనేటువంటిది జరగదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే జాతకచక్రంలో ముఖ్యంగా ఒక యోగం ఉన్నప్పుడు ఆ యోగము మనం ఇప్పటివరకు చెప్పుకున్నటువంటి యోగాలు ఏమన్నా ఆ యోగం పర్టికులర్గా శనే ఇవ్వాలి, గుర్తుపెట్టుకోండి. కర్మకారకుడైన శనే దాన్ని ఫలకృతం చేస్తుంటాడు. దానిలో స్ట్రెస్ కానివ్వండి, కలిసి రావడం కానివ్వండి, అవన్నీ. ఎందుకంటే శని న్యాచురల్ 10th and 11th lord కాబట్టి మీకు ఏలినాటి శని నడుస్తుందని భయపడాల్సిన పని లేదు. ఆ ఏలినాటి శని ఏ యోగాన్ని ఇచ్చే దాని మీద నడుస్తున్నాడు is most important. అది చాలా ముఖ్యమైన అంశం. ఎందుకంటే ఏలినాటి శని సమయాల్లో సీఎంలు, పిఎంలు, పెద్ద పెద్ద మినిస్టర్లు, మంచి మంచి కంపెనీలు పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు, ఇబ్బంది పడ్డ వాళ్ళు ఉన్నారు, మంచి జరిగిన వాళ్ళు ఉన్నారు. అంటే ఒక్క ఇబ్బందే అయితే మరి మిగతా వాళ్ళకి మంచి ఎందుకు జరిగింది అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి ఒకటి. రెండవది ఏంటంటే ఇక్కడ ఏ యోగమైనా ఒక్కొక్కసారి మనకు ఫలించకపోవడానికి గల ముఖ్యమైన కారణం ఏమిటంటే అది ఏ ఫలితం ఇస్తుందో దానికి సంబంధించిన దాంట్లో మనం ఉండం. అంటే సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు ఉదాహరణకి గవర్నమెంట్ ఒక స్కీమ్ రిలీజ్ చేసింది. స్కీమ్ రిలీజ్ చేసినప్పుడు గవర్నమెంట్ స్కీమ్ రిలీజ్ చేయగానే మనకు అది రావాలని రూల్ లేదు.
దానికి సంబంధించినటువంటి విషయంలో నువ్వు అప్లై చేసుకోవాలి. అంటే ఉదాహరణకి రైతులకి రుణమాఫీ అని చెప్పింది. చెప్పినప్పుడు ఏం చేయాలి? రుణం ఎంత ఉంది, ఏ బ్యాంకులో ఉంది, ఆ బ్యాంక్కి వెళ్ళి అప్లై చేసుకుని అయ్యా నా రుణం ఇది పరిస్థితి, నా పరిస్థితి ఇది అన్నప్పుడు రుణమాఫీ మీకు వర్తిస్తుంది. గవర్నమెంట్ రిలీజ్ చేయగానే వెంటనే అయిపోవాలని రూల్ లేదు అది. అదేవిధంగా గవర్నమెంట్ పేదల కోసం 2 రూపాయల బియ్యం ఇట్లాంటిది ఇస్తుంది. ఇస్తుంది అనగానే నువ్వు ఇంట్లో కూర్చుంటే రాదు కదా, నువ్వేం చేస్తావు? వెళ్ళి నీ కార్డు తీసుకెళ్ళి రేషన్ షాప్కి వెళ్ళినప్పుడు వస్తుంది. అంటే ఏమిటి ఇక్కడ మరి కొన్ని అవయోగాలు ఉంటాయి. అంటే ఏంటి, ఇది చేస్తే ఇది ఫైన్ అంటాడు గవర్నమెంట్. అంటే నువ్వు రూల్, నువ్వు సిగ్నల్ కనుక దాటినట్లయితే నీకు ఇంత ఫైను, హెల్మెట్ పెట్టుకోకుండా ప్రయాణించినట్లయితే ఇంత ఫైను అని ఉంటుంది కదా. ఇంట్లో కూర్చున్నంతసేపు ఏం జరగదు, నువ్వు హెల్మెట్ పెట్టుకోకుండా ప్రయాణం చేస్తేనే ఫైన్ పడుతుంది. అలాగే గ్రహాలు కూడా ఏం చేస్తాయంటే నీకు ఒక యోగం రావాలి అన్నప్పుడు ఆ యోగానికి తగ్గట్టుగా నువ్వు కర్మ చేస్తున్నావా లేదా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మీకు టీచింగ్ లైన్లో ధనయోగం ఉంది అనుకుందాం కాసేపు, టీచింగ్ లైన్స్లో. అప్పుడు నువ్వేం చేయాలి? టీచర్గా నువ్వు స్టార్ట్ చేయాలి నీ కెరియర్ని. అప్పుడు టీచింగ్ మూలంగా ధనయోగం స్టార్ట్ అవుద్ది. అంతేకాని టీచింగ్ మూలంగా ధనయోగం ఉందనగానే ఇంట్లో కూర్చోగానే టీచింగ్ మూలంగా ధనయోగం రాదు. లేదు మరి కొంతమందికి బిజినెస్ మూలంగా ధనయోగం ఉంది అంటాం. బిజినెస్ స్టార్ట్ చేస్తే కదా బిజినెస్ మూలంగా ధనయోగం వచ్చేది, లేదా బిజినెస్ మూలంగా ధనం పోయే యోగం ఉంటుంది. అంటే అప్పుడేంటి, బిజినెస్ స్టార్ట్ చేస్తేనే కదా పోయే యోగం. అంటే మీకు ఏదుందో యోగము దానికి సంబంధించిన జోలికి వెళ్ళినప్పుడే కదా మీకు నష్టం కానీ కష్టం కానీ లాభం కానీ జరిగేది. అంటే ఎప్పుడైనా ఏదైనా ఒక యోగం కలగాలి అంటే మీరు దానికి సంబంధించినటువంటిది టచ్ చేసినప్పుడే అవుతుంది, కానీ అంత ఈజీగా అవ్వదు. అయితే ఇక్కడ చాలామందికి సందేహం వస్తుంది, ఏమిటంటే ఏమండి మనం ఏమీ చేయకుండా రోగం వస్తుంది, యాక్సిడెంట్ అవుతుంది, ఇట్లాంటివి ఉంటాయి కదా అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ ప్రారబ్ధ కర్మలు. అంటే వదిలినటువంటి బాణం లాంటిది, అది ఆగదు, అది కర్మలో ఖచ్చితంగా ఉంటుంది. కొన్నిసార్లు అంటే అలాగా ఎంత చక్కగా ఎంత మంచిగా ఉన్నా సరే జీవిత భాగస్వామితో గొడవలు అయిపోయి వాళ్ళు సరిగ్గా లేక డివోర్స్ అయిపోతుంది. అంటే వాళ్ళ జాతకాల్లో రెండో వివాహ యోగం ఉంది అని అర్థం అనమాట. అలాంటప్పుడు ఏం చెప్తుంది శాస్త్రము? పురుషుడైతే అర్క వివాహం చేసుకోవాలి, స్త్రీ అయితే కుంభ వివాహం అని ఉంటుంది. అది వివాహానికి ముందు చేయించుకొని దాని తర్వాత మీరు వివాహం చేసుకున్నట్లయితే ఇబ్బంది రాదు. అది ఒక రెమెడీ ఉంటుంది దానికి. అదేవిధంగా వ్యాపారమే తల్లిదండ్రుల నుంచి తండ్రి తాతల నుంచి వ్యాపారమే వస్తుంది, కానీ ఇతని జాతకంలో వ్యాపారం పెద్దగా లేదు. అలాంటప్పుడు ఏంటి, అది ఒకటే తెలుసు, ఆ వ్యాపారం రాణించడానికి నువ్వు ఏ దేవతామూర్తిని ఆరాధించాలి, రోజు ఏ మంత్రం జపించాలి, లలితాసహస్రనామాలు ఏ మంత్రం జపిస్తే నీకు ఇబ్బంది పోతుంది అనేటువంటిది ఆ కీ పాయింట్ పట్టుకోగలగాలి. అప్పుడు ఈ ఇబ్బంది నుంచి బయటపడగలుగుతాడు.
కొన్ని కొన్ని ఇంకా ఖచ్చితంగా అనుభవించాల్సిన కర్మలు కొన్ని ఉంటాయి, అవి మనం తప్పించుకోలేము అంత ఈజీగా. కాకపోతే అది కూడా తప్పించుకోవచ్చు. ఎప్పుడు అమ్మవారి పాదాలని శరణాగతి అంటారు. అంటే అమ్మ నువ్వు తప్పితే మరొకటి ఏమీ లేదు నాకు, నువ్వే నాకు శరణు, నేను నిన్నే నమ్ముకున్నాను, నా కర్మ అంటే నేను చేసేటువంటి నిత్యం చేసేటువంటి పని ధర్మబద్ధంగా చేస్తున్నాను, నువ్వే శరణము అన్నప్పుడు అమ్మవారే రక్షిస్తుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే ఇక్కడ చాలామందికి చాలా అపోహలు ఉన్నాయి. ఇంకొక అపోహ చెప్పేసి నేను క్లోజ్ చేస్తాను. ఏంటంటే పలానా మహాదశ నడిచేటప్పుడు లేదా పలానా వ్యక్తికి ఒక దేవతా స్వరూపం చెప్తారు, మరి అందరికీ ఎందుకు ఒకటే చెప్పరు అనేటువంటిది. ఎందుకంటే చెప్తాను చూడండి. ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు, అతనికి యాక్సిడెంట్ అయి బ్లడ్ పోయింది. బ్లడ్ ఎక్కించాలనగానే ఏదో ఒక బ్లడ్ తీసుకొచ్చి ఎక్కిస్తాం, ఎక్కించాం ఎందుకు? అతని గ్రూప్ ఏంటి, ఆ గ్రూప్కి ఏ గ్రూప్ బ్లడ్ ఎక్కించుకుంటే కరెక్ట్ అనేటువంటి తెలిసి దాని ద్వారా ఎలా చేస్తాం. అలాగే ప్రతి జాతకుడికి కూడా పూర్వజన్మల నుంచి ఒక దేవత వస్తూ ఉంటుంది వీళ్ళని రక్షించడానికి. ఆ ఉపాసన చేసిన ఉంటాయి. మీరు ఎవరిని ఉపాసిస్తే మిమ్మల్ని రుణరోగ శత్రువు నుంచి బయటపడేస్తుంది అనేటువంటిది ఉంటుంది. ఇంట్లో ఒక నలుగురు ఉంటే నలుగురికి వేరువేరుగా ఉంటుంది, ఒక్కొక్కసారి ఇద్దరికి ఒకటి ఉంటుంది, ఒక్కొక్కసారి నలుగురికి ఒకటే ఉంటుంది. అది మీరు పట్టుకోగలిగితే జన్మ యొక్క సార్థకత, అంటే మీరు ఈ జన్మలో రుణ రోగ శత్రు పీడల నుంచి బయటపడతారు. ఆ రకంగా ఒక యోగం ఏర్పడాలంటే ఏం చేయాలి, అసలు ఏ ఏ యోగం ఏ ఏ వాటి ద్వారా ఏర్పడుతుంది అనేటువంటి తెలుసుకుంటూ ఆ యొక్క అమ్మవారిని నిత్యము ఆరాధించి మీరు మీ యొక్క లైఫ్ని అద్భుతంగా మార్చుకుంటారని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.